దయ ఉంచి న్యాయం చేయాలని మేము మీడియా వాళ్ళు మీరే మాకు న్యాయం చేయాలి. నోటు ఎత్తుకోండి. ఆన్లైన్
మీరు
కింద పెట్టమంటారు సార్, లేకపోతే బాటిల్
పడిపోతారేమో.
ఏంది
తలకాయ తలకాయ
ఏందనుకుంటా?
చెప్పండి, ఏమైంది?
అవును, పైన అదే కదా మేము కూడా.
లేబుల్ వేరు, లేబుల్స్ లేవు. బాటిల్ కాదు.
కల్తీ
చూడండి,
అవును, అంటే మాకే ముప్పై సంవత్సరాలు లేడీస్, ఇరవై సంవత్సరాలు లేడీస్.
ఏం లేకపోతా ఉంటే మహిళలు మందు కట్టుకున్నారు. దగ్గరలో.
తాగి జనాలు ప్రాణాల అపాయం తెచ్చుకుంటున్నారు. అంతేకాకుండా ఇక్కడ మర్డర్లు అవి కూడా విపరీతంగా జరుగుతా ఉన్నాయండి. ఇక్కడ ఇలా కల్తీ మద్యాలే మూడోసారి పట్టిస్తే ఈ విధంగా ఒకరు కూడా యాక్షన్ తీసుకోలేదు. మా పైకి బైండ్ ఓవర్ కేసులు అవి పెట్టి ఇంకా తిప్పిస్తున్నారు. కానీ ఇవి ఈ విధంగా చేసే వాళ్ళు బాగుండారు మాత్రం లేదు. విధంగా ఆడవాళ్ళు ఎందుకు పోరాడుతున్నారు ఆలోచించరు.
Gandhinagar wine shop, Raghu wine shop నుంచి బ్లాక్లో మందు ఎత్తుకొని పోతుంటే మేము చూసి పట్టుకున్నామయ్యా. గత ఆరు నెలల నుంచి షాపు ఇళ్ల మధ్యలో ఉంది, పక్కకు తొలగించమని మేము చెప్తున్నాము. మేము మందు బిల్ట్ ఎత్తుకుపోయి అమ్మేటప్పుడు ఇది మూడోసారి మేము పట్టియటము. ఫస్ట్ రెండు కేసులు పట్టుకున్నాము. కేసులో నలభై ఎనిమిది బాటిళ్ళు ఉన్నాయి. రెండు కేసులు ఉంటే నలభై బాటిల్లే, ఎనిమిది బాటిల్లే ఉన్నాయని చెప్పని ఫస్ట్ కేసు కట్టలేదు. రెండోసారి మొన్న పట్టుకున్నాము, నలభై ఎనిమిది బాటిళ్ళు ఉన్నింది ఒక కేసులో. అది ఏంటంటే ఎత్తుకోబోయి అమ్మిన అతని మీద కేసు కట్టారు, ఓనర్ మీద కేసు కట్టలేదు, షాపు ఓనర్ మీద. ఈసారైనా గట్టిగా షాపు ఓనర్ మీద చర్య తీసుకొని ఫస్ట్ షాపుని ఇక్కడి నుంచి పక్కకు తొలగించమని మేము అధికారులందరినీ ప్రార్థిస్తున్నాము. అధికారులందరికీ అందరికీ మేము తెలియజేసుకున్నాము. చేసుకున్నా మాకు న్యాయం జరగలేదు. ఇటీవల కూడా షాపు మా కారణంగా ఒక అతన్ని మట్ర చేసి కూడా గొంతులో బారేశారు. అప్పుడు కూడా షాపును తొలగించలేదు. ఒక అమ్మాయి ఉరి పోసుకొని చచ్చిపోయింది, తాగి భర్త వేధించింది దాంట్లో, అప్పుడు కూడా న్యాయం జరగలేదు. ఇప్పుడైనా మా పట్ల దయ వంచి మాకు న్యాయం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
నా పేరు సుజాతమ్మ.
దీపాళం పంచాయతీ గాంధీనగర్లో మేము గత ఆరు నెలల నుంచి మద్యం దుకాణం తొలగించమని ప్రతి అధికారిని వేడుకుంటున్నాము. మా గాంధీనగర్ ఏరియాలో కొంతమంది బ్రాందీ షాప్ వాళ్ళతో కలిసి కుమ్మక్కయ్యి కొంతమంది అంటే లేడీస్కి ఇట్లా లేడీసే కదా వాళ్ళు ఏం చేయరని చెప్పి మాకు అన్యాయం చేసి వాళ్ళతో కుమ్మక్కయ్యి షాప్ ఇక్కడే పెట్టాలని నిర్ధారించారు ఇక్కడ కొంతమంది వ్యక్తులు. అందుకోసంగా మేమేందంటే ప్రతిసారి తిరగని ఆఫీసు లేదు, తిరగని కలవని అధికారి లేరు. ప్రతి ఒక్కరిని కలిసాము, ప్రతి ఒక్కరికి అర్జీ పెట్టాము. కానీ మా మీద ఇంత ఇప్పుడు దాకా దయ చూపించలేదు ఏ అధికారి. ఇప్పుడు రెండు సార్లు మందు పట్టుకున్నాము. రెండు సార్లు ఒకసారి ఎనిమిది బాటలు చెప్పారు, తర్వాత రెండోసారి పగడబందీగా నలభై ఎనిమిది బాటిళ్ళు అని మేము దగ్గరుండి పట్టించాము. రెండోసారి కూడా ఎత్తుకొని పోయిన అతని మీద కేసు కట్టారే కానీ ఓనర్ మీద ఇంతవరకు చర్యలు తీసుకున్న దాఖలు లేవు. అందుకని మళ్ళీ మూడోసారి కూడా మందు పట్టుకొని ఇప్పుడు మళ్ళీ వైన్ షాప్ ముందే పట్టుకున్నాం ఆటోలో. ఆటో అబ్బాయిని నిలబెట్టేశాము. కానీ లేబుళ్ళు మాత్రం లేవు, తీసేసిండారు. తీసేసి గోతానికి వేసుకొని ఆటోలో ఎత్తుకోపోతుంటే పట్టుకున్నాం. అందుకని దయచేసి ఇప్పుడైనా అధికారులు స్పందించి మా మీద దయ ఉంచి ఇప్పుడైనా షాపును తొలగించి దాన్ని మాకు కేసులలో కూడా న్యాయం చేయాలని అందరినీ కోరుకుంటున్నాం.
సూపరింటెండెంట్ గారికి రాబడిన సమాచారం మేరకు మాకు చెప్పారు. రాహు వైన్స్కి ఒక యాభై మీటర్ల దూరంలో మేము ఇక్కడికి రాగా మహిళలు ఒక ఆటోని, మద్యం సీసాలను ఈ విధంగా ఈ కింది బ్రాండుల్ని ఓల్డ్ అడ్మిరల్ ముప్పై నిప్స్, ఆఫీసర్స్ చాయిస్ ముప్పై నిప్స్, బ్యాక్ పైపర్ నలభై రెండు నిప్స్, ఓల్డ్ టావెర్న్ ముప్పై నాలుగు నిప్స్, ఓటీ లూజ్ బాటిల్స్ ఐదు, బీపీ లూజ్ మూడు బాటిల్స్ ఉన్నాయి.
కల్తీ ఉన్నాయి కదా అవన్నీ.
వాటిని కల్తీలో ఉండేది అనేది కెమికల్ ఎగ్జామినేషనర్ నిర్ణయిస్తారు.
కల్తీ. మూతలు అయితే విడిపోయి ఉన్నాయి కదా.
ఆ మూతలు విడిపోయి ఉన్నాయి ఐదు బాటిల్స్, ఐదు బాటిల్స్ ఒక బీపీ మూడు బాటిల్స్. వాటి వరకు మేము స్వాధీనం చేసుకుని ఎస్ఐ గారు సమక్షంలో స్వాధీనం చేసుకుంటున్నాం. వాళ్ళల్లో ముగ్గురు ముద్దాయిలు దీన్ని స్వాధీనం చేసుకున్నాం.
నా పేరు బండి లక్షమ్మ.